Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి ఎనిమిది ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి నేను ప్లేలిస్ట్లో లింక్ ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ప్లేలిస్ట్ ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్లు ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం ఎనభై ఐదవ భాగం. ఎందుకు నాన్న నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు? నన్ను కూడా నీతో పాటు నన్ను తీసుకుని పోయి ఉంటే ఇప్పుడు ఇక్కడ ఎవ్వరికీ నేను భారంగా ఉండేదాన్ని కాదు అని ఏడుస్తూ ఆ రోజు అక్కడే కూలబడిపోయిన రాధికకి బలవంతంగా నా జీవితంలోకి వచ్చిన నా మనసులో భార్య స్థానాన్ని నువ్వు పొందలేవు అన్న సంజయ్ మాటలు బలంగా మనసుని తాకడంతో ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా తనతో తెచ్చుకున్న చిన్న బ్యాగులో వాళ్ళ నాన్న ఫోటో పెట్టుకుని గుప్పెడంత గుండెలో కొండంత భారాన్ని మోస్తూ బయటికి నడిచింది రాధిక. అర్ధరాత్రి, హోరున వర్షం. ఎక్కడికెళ్లాలో తెలీదు, ఎలా వెళ్లాలో తెలీదు. కానీ నడక మాత్రం మొదలుపెట్టింది రాధిక. తను కారుస్తున్న కన్నీళ్లు వర్షంలో కలిసిపోతుంటే సువిశాల ప్రపంచంలో నా అనే దిక్కులేక ఒంటరిగా మిగిలి గమ్యం తెలియని తన ప్రపంచాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన రాధికకి రైల్వే స్టేషన్ కనిపించడంతో అర్ధరాత్రి వస్తూ పోతున్న రైళ్ళని చూస్తూ ఒక బెంచ్ మీద కూర్చుండిపోయింది. రాధిక ఆలోచనలు కూడా ఆ రైలు ఎంత వేగంగా పరిగెడుతుంటే సడన్గా తనకి అతి దగ్గరగా ఎవరో మాటలు వినిపించడంతో ఉలిక్కిపడి పక్కకు చూసిన ఆమెకు ఎవరో నలుగురు తాగుబోతులు తన వైపే వస్తుండడం చూసి భయంతో బిగుసుకుపోయింది. రేయ్, పిల్ల సూపర్గా ఉంది. అవునరా, చూడబోతే ఎవరూ లేక ఇక్కడికి వచ్చినట్టుంది. ఎలాగైనా ఈ పిల్లని వదలకూడదు. ఇక్కడైతే సెక్యూరిటీ వాళ్ళుంటారు. ఎలాగైనా బయటికి తీసుకెళ్లామంటే మన చేతి నుండి తప్పించుకోలేదు అనుకుంటూ తన వైపుకే వస్తుంటే వాళ్ళ మాటలు స్పష్టంగా వినిపించి పక్కనున్న బ్యాగ్ తీసుకుని పరుగు పెట్టింది రాధిక. రే, తప్పించుకుంటుందేమోరా, ఎక్కడికి వెళ్ళదు, పదన్రా అంటూ తన వెనకే ఎవరికీ డౌట్ రాకుండా వస్తున్న ఆ నలుగురిని చూసి తన పరుగులో వేగాన్ని పెంచిన రాధిక ఇక్కడే ఉంటే వాళ్ళ చేతికి చిక్కుతానని అర్థమై వెళ్ళడానికి ప్లాట్ఫామ్ మీద రెడీగా ఉన్న ట్రైన్లోకి ఎక్కేసింది.
రేయ్, ఆ పిల్ల ట్రైన్ ఎక్కేసింది. ఎక్కడికి వెళ్తుందిరా, మనము ఎక్కుదాం పదండి అంటూ ట్రైన్ ఎక్కబోతుంటే అప్పటికే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అవ్వడంతో ట్రైన్ ఫాస్ట్గా మూవ్ అయిపోయింది. ఛ, తప్పించుకుంది అని అందరూ నీరు గారిపోతే అదే కంపార్ట్మెంట్ను తెలియక ఖాళీగా ఉన్న ఒక సీట్లో కూర్చుంది రాధిక. ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుందో తెలీదు, తన గమ్యం ఎక్కడికో తెలీదు. ఏ గమ్యాన్ని వెతుక్కుంటూ మామిళ్లపల్లి నుండి ఇంత పెద్ద సిటీలో అడుగుపెట్టిందో ఆ గమ్యం తనకి అందనంత దూరంలో ఉందని అందుకోవాలని చూసిన గాలికి ఒరిగిపోవడం తప్ప తను చేరుకోలేదని అర్థమై ఒక్కరోజులో రోడ్డున పడిన తన జీవితాన్ని తలుచుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ, ఇక నేనెందుకు బతకాలి, నాకెవరున్నారు, నా వాళ్ళు ఇక్కడున్నారని కొండంత ఆశతో వచ్చాను, కానీ నాకెవ్వరూ లేరని చాలా తొందరగా అర్థమయ్యేలా చేశారు. ఇక ఎవరి కోసం బతకాలి అనుకుని వేగంగా డోర్ దగ్గరికి వెళ్ళిన రాధిక, నానా నీ దగ్గరికి వచ్చేస్తున్నాను అనుకుంటూ ట్రైన్లో నుండి దూకేయబోతుంటే క్షణంలో ఆమె చెయ్యి పట్టుకుని వెనక్కి లాగేసింది ఒక చెయ్యి. ఎవరమ్మా నువ్వు? అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? సూసైడ్ చేసుకోవడం నేరం తెలుసా అని ఆవిడ అంటుంటే, నాకంటూ ఎవ్వరూ లేరండి, నేను బతుకున్న చాలామందికి సమస్యలే వస్తాయి, అందుకని చచ్చిపోవాలనుకుంటున్నావా? చచ్చి ఈ సాధించేదేంటి? భగవంతుడు మనల్ని పుట్టించాడంటే మన కోసం ఎవరో ఒకరిని కూడా ఈ లోకంలోకి పంపే ఉంటాడు. వాళ్ళని చేరుకోవడం మానేసి ఎవ్వరూ లేరని చావడానికి సిద్ధపడతావా? చేరుకుందామనే కొండంత ఆశతో వచ్చాను, కానీ ఇక్కడికొచ్చాకే తెలిసింది ఆ స్థానం నాది కాదని అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంటే, ముందు నన్ను అంటూ రాధికని తన సీట్లోకి తీసుకెళ్ళింది ఆవిడ. తన చేతిలోని వాటర్ బాటిల్ పెట్టి, సమస్యలు అందరికీ వస్తుంటాయి, దానికి చచ్చిపోవడం ఎంతవరకు కరెక్ట్? నా సమస్యకు భగవంతుడు కూడా పరిష్కారం చూపలేడు. అలాంటప్పుడు చూడమ్మా, భగవంతుడు సమస్యకి పరిష్కారం చూపించడు. కొండంత సమస్యని గోరంతను చేసి దాన్ని ఎదుర్కొనే శక్తిని నీకిస్తాడు. అలాగే సవ్యమైన దారిలో ఎలా వెళ్లాలో చూపిస్తాడు. సమస్య ఎంత పెద్దదైనా దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించాలే తప్ప నీకెవ్వరూ లేరని చావడానికి ప్రయత్నిస్తే అది పాపం. ఎవరూ లేని వాళ్ళంతా చచ్చిపోవాలనుకుంటే ఈ దేశంలో సగం జనాభా ఇలా ఉండదు. మనం బతకాల్సింది మరొకరి కోసం కాదు. నన్నే తీసుకో, నేనొక లాయర్ని. చిన్న వయసులోనే భర్త చనిపోతే ఉన్న ఒక్క కూతుర్ని కొండంత ప్రేమతో పెంచుకున్నాను. కానీ నా దురదృష్టం, ఒక యాక్సిడెంట్లో తను కూడా చనిపోయింది. ఇప్పుడు నేను ఒంటరిదాన్ని. ఒంటరిదాన్ని కాబట్టి నేను ఎలా చచ్చిపోవాలా? చావు దేనికి పరిష్కారం కాదు. మీ వాళ్ళెవరో చెప్పు, నేను మాట్లాడతాను అంది శ్యామల. నాకెవరూ లేరండి, నేను ఒక అనాథని. మెళ్ళో వేలాడుతున్న పసుపు తాడిని చూస్తూ తాళి కట్టినవాడు తరిమేశాడా అని అడిగితే వెక్కిళ్ళు పెడుతుంది తప్ప ఏమీ చెప్పలేదు రాధిక. సరే, ఇంకాసేపట్లో నేను దిగాల్సిన స్టేషన్ వస్తుంది, నాతో పాటు వస్తావా? మా ఇంటికి తీసుకెళ్తాను. మీ ఇంటికా?
భయపడాల్సిన పని లేదులే, చెప్పాను కదా నేను ఒక లాయర్నని. నీకు నమ్మకం ఉంటే ధైర్యంగా నాతో రా. నీ సమస్యకి పరిష్కారమే కాదు, నీకు దారి కూడా నేను చూపిస్తాను అనడంతో ఎక్కడికెళ్లాలో తెలియక చావుని వెతుక్కున్న తనకి దేవతలా ఎదురొచ్చిన శ్యామలను నమ్మి ఆమెతో పాటు వెళ్ళింది Radhika. Shyamala B A L L B high court advocate అన్న నేమ్ బోర్డు చూసి, మీ పేరు శ్యామల? అవును. ఏ? మా అమ్మ పేరు కూడా శ్యామలే. అవునా అంటూ రాధిక భుజం చుట్టూ చేయేసి లోపలికి తీసుకెళ్ళింది శ్యామల. తనకో గది చూపించి, మళ్ళీ ఆత్మహత్య ప్రయత్నం చేయకుండా ప్రశాంతంగా నిద్రపో, ఏ విషయమైనా రేపు పొద్దున్నే మాట్లాడుకుందాం అని చెప్పి శ్యామల వెళ్ళిపోతే, శ్యామల ఎదురు కావడంతో దారి తెన్ను లేని తన జీవితం ఏమవుతుందో అర్థం కాక ఆలోచనల మధ్య మగతగా కళ్ళు మూసుకుంది రాధిక. మరుసటి రోజు ఏదో కేస్ ఫైల్ చెక్ చేస్తున్న శ్యామలకి మేడం అంటూ రాధిక రావడంతో తలెత్తి చూసింది. నువ్వా? అప్పుడే లేచావా? ఇంకాసేపు రెస్ట్ తీసుకోవాల్సింది. పర్వాలేదండి, నా కోసం చాలా శ్రమ తీసుకున్నారు, నేనింకా బయలుదేరుతాను. బయలుదేరుతావా? ఎక్కడికి? తెలీదు. చూడమ్మాయి, నువ్వెవరో నాకు తెలీదు, కానీ సమస్యలో ఉన్నావని మాత్రం అర్థమవుతుంది. పరిష్కారం గురించి పక్కన పెడితే మనసులో ఉన్న బాధ ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటే తీరుతుందంటారు. నీకు అభ్యంతరం లేకపోతే అదేంటో నాకు చెప్పు, నా వంతు సాయం నేను చేస్తాను. విరక్తిగా నవ్వి, నాది ఒకరు సాయం చేసే సమస్య కాదు మేడం, కానీ అర్ధరాత్రి ముక్కు ముఖం తెలియని నాకు ఆశ్రయం ఇచ్చారు. అందుకైనా నా కథ మీకు చెప్తాను. నా పేరు రాధిక, మాది మామిళ్ళపల్లి అంటూ తను పుట్టగానే తల్లి చనిపోవడం దగ్గర నుండి నిన్న సంజయ్ ఇంట్లో నుండి బయటికి రావడం వరకు మొత్తం చెప్పగానే భారంగా నిట్టూర్చి, అయితే ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అని అడిగింది శ్యామల. ఏమీ అనుకోవట్లేదు. అదేంటి, ఒకటి రెండు కాదు, పద్నాలుగు సంవత్సరాలుగా ఎలా ఉంటాడో తెలియకపోయినా అతని మీద పంచప్రాణాలు పెట్టుకుని బతికావు. మరతను మీరిచ్చిన డబ్బు తీసుకుని పెద్ద డాక్టర్ అయ్యాడు. మరో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ నిన్ను గాలికి వదిలేశాడు. అలాంటి వ్యక్తిని అంత తేలిగ్గా వదిలేస్తావా? ఒక రకంగా చెప్పాలంటే నిన్ను అతను మోసం చేశాడు. చేసిన దానికి ప్రతిఫలం అనుభవించద్దా? నువ్వొక్క మాట చెప్పు, అతని మీద కేసు వేసి నేను కోర్టుకు లాగుతాను. విరక్తిగా నవ్వి, నా బావంటే నాకు ప్రాణం మేడం. తనకిష్టం లేనిది ఏదీ నాకు ఇష్టం లేదు. అయినా తనేమి నన్ను మోసం చేయలేదు. నాతో ఎన్నోసార్లు ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ తన మంచితనం నాకు చెప్పనివ్వలేదు. ఇది నా దురదృష్టం. దానికి మరొకరిని నిందించడం కరెక్ట్ కాదు. తనెక్కడున్నా సంతోషంగా ఉండాలి. నీలాంటి మంచి అమ్మాయిని వదులుకున్నందుకు నిజంగానే మీ బావ చాలా దురదృష్టవంతుడు. కానీ నువ్వు తీసుకున్న డెసిషన్ మాత్రం కరెక్ట్ కాదు. నువ్వు చెప్పినట్టే మీ బావ మంచివాడు, నిన్ను మోసం చేయలేదు. తప్పేదైనా ఉంది అంటే అది చిన్న వయసులోనే పెళ్లి చేసిన పెద్దవాళ్ళది. మరి ఏ తప్పు చేయని నీకు శిక్ష ఎందుకు పడాలి?
నీ భర్త నీ హక్కు, దాన్ని నువ్వే చేతులారా పోగొట్టుకుంటావా అని శ్యామల అడిగితే, అర్థం కాలేదు మేడం అంది రాధిక. చూడు, ఇప్పుడు నువ్వు నాకు మా బావ సంతోషమే ముఖ్యం, నా బావ సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటే నీ హక్కుని నువ్వు నీ చేతులారా పోగొట్టుకున్నట్టు. కానీ మేడం, కోర్టుకెళ్ళినా మా పెళ్లి చెల్లదు కదా, అలాంటప్పుడు ఆ హక్కు కోసం ప్రయత్నించి నేను సాధించేదేంటి? పిచ్చిదానా, నిజమే మీ పెళ్లి చెల్లదు. మరి పదమూడేళ్లుగా నువ్వు చేసిన నిరీక్షణకి అర్థం లేదా? మనస వాచ కర్మణ ఎన్నేళ్లుగా మీ బావని మాత్రమే నీ మనసులో నింపుకున్నావే, ఆ ప్రేమకి అర్థం లేదా? ఆమె మాటలని అర్థం కాకుండా రాధిక చూస్తుంటే, సరే ఒకటి చెప్పు, నువ్విక్కడికొచ్చి మూడు నెలలైంది. ఈ మూడు నెలలలో నీ బావ ప్రేమను పొందడానికి ఏమైనా ప్రయత్నించావా అంటే లేదన్నట్టు తలూపింది. పోనీ మీ బావకి నువ్వెలా ఉంటే నచ్చుతావో తెలుసుకుని అలా ఉండడానికైనా ట్రై చేసావా? లేదు మేడం. మరి ఏ ప్రయత్నం చేయకుండా నా భర్త నాకు కావాలంటూ వస్తే అతను నిన్నలా యాక్సెప్ట్ చేస్తాడు? మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకేమీ అర్థం కావట్లేదు మేడం అని అయోమయంగా రాధిక అడిగితే, వెరీ సింపుల్, ప్రయత్నం చేయకుండా ఫలితాన్ని ఆశించడం తప్పు. అలానే అలానే మీ బావ మనసులో నువ్వు లేవు. అతని మనసులో నువ్వు ఉండడానికి ఇంతవరకు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే మా బావ సంతోషంగా ఉంటే చాలు, నాకేమీ అక్కర్లేదు అని నీ హక్కును నువ్వు వదులుకొని వెళ్ళిపోతున్నావు. ఇది కరెక్ట్ కాదు. అంటే నన్నేం చేయమంటున్నారు? మీ బావ కోసం, అతడి మనసులో స్థానం కోసం ప్రయత్నించు, నీ వెనుక నేనుంటాను అంది శ్యామల. నువ్వెంత వెనకేసుకొచ్చిన పదమూడేళ్ల వయసులో నీకు కట్టిన తాళిని, తీసుకున్న డబ్బును పూర్తిగా మర్చిపోయి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డ అతనిది తప్పు కాకుండా పోదు. దానికైనా అతడు తగిన మూల్యం చెల్లించే తీరాలి. అందుకే కదా మేడం ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానన్నాడు. కానీ నీకు కావాల్సింది అది కాదుగా, అతని మనసులో రవ్వంత చోటు. ఆ చోటు కోసం ప్రయత్నించి చూడు, మిగిలింది నేను చూసుకుంటాను. అంటే నన్నేం చేయమంటున్నారు? నువ్వేం చేయకు, నీ తరపున కోర్టులో నేను కేసు వేసి మీ బావని కోర్టుకి రప్పిస్తాను. వద్దు మేడం, అలా చేస్తే మా బావ పరువు పోతుంది. నా ప్రాణం పోయినా మా బావకి చెడ్డ పేరు వచ్చే పని నేను చేయను. అయినా శిక్షించడానికి మా బావేమీ తప్పు చేయలేదు. తను నిజంగానే మర్చిపోయి ఉండొచ్చు, కానీ తను నిజంగానే చాలా మంచివాడు. ఇప్పుడు తనని కోర్టుకు లాగితే అందరి ముందు తన పరువు పోతుంది. పిచ్చి పిల్ల, నువ్వు బాధపడినా మీ బావ పరువు పోకూడదని ఆలోచిస్తున్నావా? సరే, నేను ఫ్యామిలీ కోర్టులో కేసు ఫైల్ చేస్తాను. అదైతే మీడియాకి కానీ బయటి వాళ్ళకి కానీ తెలిసే అవకాశం ఉండదు. కానీ మేడం, ఇలా బలవంతంగా మా బావ జీవితంలోకి వెళ్ళి నేను సాధించేదేంటి అని అడిగింది రాధిక. నువ్వే చెప్పావుగా ఇప్పటిదాకా మీ బావ మనసు గెలుచుకోవడానికి ఏ ప్రయత్నం చేయలేదని. ఒక్కసారి ప్రయత్నించు. ప్రయత్నించకుండానే నీ హక్కుని వదులుకోవాలి అనుకోవడం కరెక్ట్ కాదు, ఆలోచించుకో అని శ్యామల అనడంతో ఆలోచనలో పడింది రాధిక.
కానీ దీనివల్ల మా బావకి చెడ్డ పేరు రాదు కదా? అలా ఏం కాదు, ఫ్యామిలీ కోర్టులు కేవలం కేసు ఫైల్ చేసిన వాళ్ళని, చేయబడ్డ వాళ్ళని మాత్రమే అలో చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు అనడంతో చాలాసేపు ఆలోచించిన రాధిక మనసులో ఎక్కడో చిన్ని ఆశ మేల్కొనే ఉంది. ఎప్పటికైనా నా బావ తన మనసులో నాకు చోటివ్వకపోతాడా అన్న చిన్న ఆశతో పదమూడేళ్లుగా ఉన్న తన హక్కుని నేనెందుకు వదులుకోవాలి అన్న ఆలోచన కూడా రేకెత్తించడంతో శ్యామల చెప్పిన దానికి సరేనంది రాధిక. మరుసటి రోజు సంజయ్ గురించి, అతడి కుటుంబం గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసిన శ్యామలకి సంజయ్ క్యారెక్టర్ పాజిటివ్గానే అనిపించడంతో రాధికకి ఎలాంటి ప్రాబ్లం ఉండదని డిసైడ్ చేసుకున్న తర్వాత అతడికి లీగల్ నోటీస్ పంపించింది. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్యామల దగ్గరికి రాధిక ఎలా చేరింది, ఎలా లీగల్ నోటీస్ రాధిక పేరున శ్యామల పంపించిందో. మరి తదుపరి ఎపిసోడ్లో కోర్టులో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.